విద్యాశాఖలో మంత్రి నారా లోకేష్ విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టారని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం కె బిట్రగుంట కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో నిర్వహించిన మెగా పీటీఎంలో ఆయన పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి పాఠశాల ప్రాంగణంలో మంత్రి మొక్కలు నాటారు.
ఇంతకుముందు ఇక్కడ చదువుకున్న పిల్లలు మాట్లాడారు, మాకు వసతులు కావాలి, డ్రైనేజ్ సరిగా లేదు, క్లాస్ రూమ్ పడుకోవడానికి కూడా కొంచెం ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి పిల్లలు చెప్పారు. కొంతమంది పేరెంట్స్ కూడా ఇవి డ్రైనేజ్ క్లీన్ చేయాలి, సౌకర్యాలు కల్పించని చెప్పారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేదానికి ఒక చక్కని అవకాశం. ప్రభుత్వం మనకి ఏం చేస్తా ఉంది, మనం చదువులో ఉపయోగం ఏంటనేది కూడా మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత కావచ్చు, టెన్త్ క్లాస్ బిఫోర్ గా కావచ్చు, ఎక్కడైతే పిల్లలు మానేస్తున్నారో, ఎంతమంది పిల్లలు స్కూల్లో లాస్ట్ ఇయర్ ఇయర్ అడ్మిషన్స్ తగ్గినాయి, డ్రాప్ అవుట్స్ ఎన్ని ఉన్నాయి, అలా రీజన్స్ తీసుకోండి. టెన్త్ అయిన తర్వాత ఆ స్కూల్ హెడ్ మాస్టర్ చెప్పాలండి, ఈ పిల్లలు ఎక్కడ మేము మిస్ అయ్యారు, ఎక్కడ చేరారు, ఒకవేళ ఫెయిల్ అయితే వాళ్ళ చేత ఎగ్జామ్ రాయించి పాస్ చేయించాల్సిన బాధ్యత కూడా కన్సర్న్ హెచ్ఎంస్ మీద ఉంటుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ లో కూడా ఆ పిల్లల యొక్క ఎక్కడున్నారు ఏంటి అనేది ఫాలోఅప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ప్రభుత్వం అన్ని రంగాల్లో విద్యార్థులకి సౌకర్యం ఇస్తా ఉంది.